డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం దేవగుప్తంకు చెందిన నరసవేణి అనే మహిళ కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతోంది. ఆమె ఆసుపత్రికి వెళ్లకుండా స్థానికంగా దొరికే పెయిన్ కిల్లర్స్ వాడటంతో తాత్కాలికంగా నొప్పి తగ్గేది. కానీ కొంతకాలంగా నొప్పి భరించలేకపోతోంది. దీంతో అమలాపురంలోని ఏఎస్ఏ ఆసుపత్రిని రిపోర్టును పరిశీలించారు. అయితే నరసవేణి కడుపులో రాళ్ల కుప్పం చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే అరుదైన సర్జరీ నిర్వహించి రాళ్లను తొలగించారు. ఆమె పొట్ట నుంచి ఏకంగా ఐదు వందల డెబ్బై రాళ్లను బయటకు తీశారు. పిత్తాశయంలో, కిడ్నీలో రాళ్లను రావడం చూసాం, కానీ ఇంత పెద్ద ఎత్తున ఉండటం ఆశ్చర్యానికి గురిచేసిందని వైద్యులు అంటున్నారు. మహిళకు సమయానికి అరుదైన సర్జరీ చేశామని తెలిపారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు.
అల్ట్రాసౌండ్ స్కాన్ పంపించాము. స్కాన్ లో ఒక ఆరు పాయింట్ ఒక సెంటీమీటర్ స్టోన్ లేదంటే చాలా రాళ్ళు కలిపి ఒక ముద్దలాగా ఉందనేసి ఇచ్చారు రిపోర్ట్ లో. సో సర్జరీ అడ్వైస్ చేసాం ఆ పేషెంట్ కి. ట్రై చేసాం, సక్సెస్ఫుల్ గా అయింది. తీసాక చూస్తే పేషెంట్ కి సుమారుగా ఒక ఐదు వందల డెబ్బై రాళ్ళు గాల్ స్టోన్స్ లో ఉన్నాయి ఆ గాల్ బ్లాడర్ లో.
గాల్ స్టోన్స్ చిన్నగా ఉంటే పెద్ద సమస్య ఉండదు, కానీ ఇవి పెద్దగా అయితే కడుపునకు కుడి పై భాగాన సడన్ గా తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. కొందరికి అత్యవసరంగా సర్జరీ చేయాల్సి వస్తూ ఉంటుంది. చాలా మంది ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే సరైన సమయంలో ఆపరేషన్ చేయడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేదంటున్నారు.